ఇద్దరండి, రాజకీయం కరెక్ట్గా జరగాల, పరిపాలన జరగాలంటే పబ్లిక్ చాలా ఇంపార్టెంట్, మీడియా కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీడియా ఉండేది ఉన్నట్లు ఎంతో కొంత రాసుకుంటూ పోతారో రాజకీయ నాయకుడు కూడా కొంచెం భయపడతాడు, కరెక్ట్ మెజర్ తీసుకుంటాడు. ఎప్పుడైతే మీడియా లేనిది ఉన్నట్లు ఉండేది లేనట్లు రాసుకుంటూ పోతారో రాజకీయ నాయకుడికి ఎఫెక్ట్ ఏమంటే నేను చెప్పినంత నడిచిపోతుంది అనే కాన్ఫిడెన్స్ పై ఇట్లాంటి తప్పులు జరుగుతాయి. యాక్చువల్ మీడియా చాలా మంది కరెక్ట్గా ఉంటే అది బలము, కానీ మనం కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తే అది బలహీనత. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజలందరూ కూడా అయ్యా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చాలా ఎంతో అన్వేషణతో ఉన్నారు అందరూ. ఎప్పుడెప్పుడు అమ్మఒడి 15 15 15 15 ఎంప్లాయీస్ అంతా వెయిట్ చేస్తున్నారు. ఎక్కడ మీరు రకరకాల వాగ్దానాలు ఇస్తారు, ఎక్కడ అని. అసలు మహిళలంతా వెయిట్ చేస్తున్నారు, 18 ఏళ్ళు నిండుతున్నాయి, 19 నుంచి నెలకు 15 రావాలా, ఎక్కడ? వృద్ధులందరూ 60 ఏళ్ళ నుంచి ముందర 50కే, ఎక్కడ? అసలు నిరుద్యోగులందరూ కూడా నెల నెల, ఎక్కడ? పిల్లలందరూ కూడా ఎంతమంది ఉంటే అంతమంది, ఇవన్నీ వెయిట్ చేస్తున్నారండి. మీరు ఒక్కటి కూడా కాకుండా అసలు సూపర్ 6 పోయి డక్అవుట్ అని ఫస్ట్ ఓవర్లోనే డక్అవుట్ అని చెప్పి ఇదంతా మీరు ప్రియాంబల్ మాది ఎత్తేసేదానికి ప్రియాంబల్ మాది పెడితే ప్రజలంతా అమాయకులండి. దయచేసి వద్దండి, మేము కష్టపడినట్టు మీరు కూడా కష్టపడండి. ఎంతో ఆలోచనతోనే, మీరు మేధావులు కదా, ఎంతో ఆలోచనతోనే వాగ్దానాలు చేసినారు. దయచేసి ఆ వాగ్దానాలంతా అట్ the earliest complete చేసేటట్టు చూడండి.
ఆ రిపోర్ట్లో 18, 15, 16 పేజ్లో వైజాగ్లో తాకట్టు పెట్టిన ఆస్తులను తహసీల్దార్ అవన్నీ పెట్టారు. అవి కరెక్టా?
ఒకవేళ ఏదన్నా ప్లెడ్జ్ అంటూ చేసింటే వాళ్ళ ఆధారాలతోనే పెట్టింటారు కదా. నేనైతే I'm not aware of the exact pledging documents. ఆధారం ఉండే పెట్టింటారు, ఆధారం లేకుండా ఎందుకు పెడతారు? వాళ్ళని కూడా అంత పూర్తి అన్యాయంగా ఆధారం లేకుండా.
ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎంతకాలం పెట్టచ్చు సార్?
జనరల్గా ఓటన్ అకౌంట్ అనేది లిమిటెడ్ పీరియడ్, ఒక నెల 2 నెలలు పెడతారు. ఎందుకంటే అది కూడా ఓటన్ అకౌంట్ ఎందుకు వచ్చిందంటే కేంద్ర బడ్జెట్ ఎప్పుడు కూడా ఫిబ్రవరిలో మొదలైతే యాక్చువల్ అప్రోప్రియేషన్ మార్చ్ తర్వాత జరుగుతుంది. అయితే మార్చ్ ఏప్రిల్ నెలలో ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి జీతాలు అట్లాంటి ఏదైతే మన కమిటెడ్ అండ్ ఎసెన్షియల్ ఎక్స్పెండిచర్ ఉందో ఆ ఎక్స్పెండిచర్ వరకు చేసుకుంటే దానికి ఓటన్ అకౌంట్ లేదా fresh schemes new schemes vote on account పెడతారు. జనరల్గా ఓటన్ అకౌంట్ అవసరం లేదు. 2019లో మేము వచ్చినప్పుడు ఇమీడియట్గా పెట్టేస్తాం కదా, కోవిడ్ అప్పుడు కూడా పెట్టినాం కదా, short vote on account Covid అప్పుడు వెరీ షార్ట్.
బుగ్గన గారు, గతంలో వైసీపీ హయాంలో మీరు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని పదే పదే విమర్శించారు. ఏమని? టూరిస్ట్ పొలిటీషియన్స్ వీళ్ళు హైదరాబాద్లో ఉంటారని. ఈ రోజు మీరు హైదరాబాద్లో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
హైదరాబాద్ అనేది ఎట్లంటే ఒక కేంద్ర మన సెంట్రలైజ్డ్ ఏరియా. హాస్పిటల్స్ కానీ ఇంకోటి కానీ హెల్త్ కేర్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు అందరం ఇక్కడికి వస్తుంటాం అనమాట. పర్సనల్ రీజన్స్ ఇంకోటి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తుంటాం అనమాట. అక్కడ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఈ రోజు విజయవాడకు పోయి పెట్టలేక ఇక్కడ పెట్టాం.
ఆ రోజు కూడా ఆ రోజు కూడా
సో అప్పుడు వాళ్ళు చేసింది కరెక్ట్, అప్పుడు వాళ్ళు చేసింది
ఏదంటారు?
ఆ రోజు కూడా వాళ్ళు అదే అనుకోవచ్చు కదా.
ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి 1.5 సంవత్సరం హైదరాబాద్ ఉండేదానికి తేడా ఉంది కదా.
సెకండ్, మీరు అమ్మఒడి వాళ్ళకి 5,000 వాళ్ళకి 15,000 అని చెప్పేసి
ఇప్పుడు ఈ రోజు అర్జెంట్గా పోయి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టేదానికి మనకు హైదరాబాద్లో కొన్ని హాస్పిటల్స్ అనుకోండి, హెల్త్ రీజన్స్ అనుకోండి, ఎన్నో ఉంటాయి. వచ్చినప్పుడు ఇమీడియట్గా నేను 2 days wait చేయలేను కదా పోయి.
రామానాయుడిని పదే పదే విమర్శించారు, ఆయనకు 15,000 ఆయనకు 15,000 అని అన్నారు. గతంలో ఈ పచ్చి మోసాలు అంటున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ రద్దు పచ్చి మోసం కదా?
ఏదంటారు?
జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సిపిఎస్ రద్దు అనే హామీ, ప్రత్యేక హోదా.
అందుకని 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 98% ఇంచుమించు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసినాము. ఆ మిగిలిన 1-2 అదొకటి, అది కూడా సిపిఎస్ కంప్లీట్ చేయలేదు. సిపిఎస్ విధానాన్ని జీపీఎస్ విధానం అని చెప్పి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము దాన్ని డిజైన్ చేసినామో, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా యావత్ దేశానికే అదే ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచన ఉన్నారు.
ఇప్పుడు మీరు చెప్పిన లెక్కలన్నీ అసెంబ్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి రిప్రజెంట్ చేయొచ్చు కదా, ఎందుకు వెళ్ళడం లేదు అసెంబ్లీకి?
అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదంటే మీరు చూస్తున్నారు కదా పరిస్థితులు అక్కడ.
ఏం పరిస్థితులు ఉన్నాయి? ఏం పరిస్థితులు?
అది మీరు అసెంబ్లీకి పోయి అక్కడ పోయితే తెలుస్తుంది అనమాట పరిస్థితులు ఎట్లున్నాయని.
ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మీద
ఏం పరిస్థితులని మనం ఇక్కడ నుంచి కూర్చుంటే ఎట్లయితే అక్కడ పోతే తెలుస్తుంది.
ఎవరు వద్దన్నారు?
గడిచిన ప్రభుత్వం ఎట్లా నడిపింది, ప్రభుత్వాన్ని, ఫైనాన్షియల్ రిసోర్సెస్ ని ఎట్లా ఎక్స్ప్లాయిట్ చేసిన దాని ఆధారంగానే కొత్త ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడానికి అంచనా.